ఈరోజు usirikaya thokku ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. దీనికి కొంచెం నూనె వేసుకొని నూనెలో మనం కడిగి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకోవాలి. వీటిపైన కొంచెం ఉప్పు వేసుకొని ఒక మూత పెట్టుకొని మూత మీద కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఈ చిన్న మంట మీదనే మగ్గనిచ్చుకోవాలి. ఇవి జర మధ్య మధ్యలో ఒకసారి కలుపుతుండాలి. ఇట్లా మంచిగా ఉడికినాక పొయ్యి బంద్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇట్లా మనం చేతిని ప్రెస్ చేస్తే గింజ పచ్చలు విడిపోవాలి, అంతవరకు ఉడికించుకుంటే మంచిగా ఉంటాయి. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నూనె వేసుకొని నూనె వేడైనాక కొన్ని పోపు గింజలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక అల్లం వెల్లిగడ్డ వేసుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఇందాక మనం గింజలు తీసి పెట్టుకున్న ఉసిరికాయ పచ్చళ్ళను ఒక ప్లేట్లో వేసుకొని తగినంత కారం, ఉప్పు, ఒక చెంచాడు పసుపు, ఒక చిన్న చెంచాడు జీలకర్ర మెంతుల పొడి, ఒక చెంచాడు ఆవపిండి ఇవి వేసుకొని దీంట్లో ఇందాక మనం పోపు మొత్తం చల్లగైనాక దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. అక్కడ మా అత్తమ్మ వీడియోలు ఎట్లా కలుపుతుందో అట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మన usirikaya thokku ready. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.